కాబట్టి దేవుడు పరిశుద్ధుడు అనే మాట అవిశ్వాసికి ఏం నేర్పుతుందంటే, ఈ పరిశుద్ధుడైన దేవుని నమ్ముకొని రక్షణ పొందు అని నేర్పుతుంది. విశ్వాసులమైన మనకేం నేర్పుతుంది దేవుడు పరిశుద్ధుడు అనే మాట? ఆయన పరిశుద్ధుడు కనుక మీరును మార్పు చెంది పరిశుద్ధులుగా జీవించండి అని చెప్పి బైబిలు సెలవిస్తుంది. కురచకాలేదంట. విశ్వాసులతో వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని నమ్ముకున్న బిడ్డలతో రక్షింపనేరక ఉండునట్లు నా చేయి ఏమి కురచకాలేదు. అంటే మీకు మేలు చేయనిక, మీకు ఆశీర్వదించనిక నా చేయి ఏం కురచకాలేదంటున్నాడు దేవుడు. అంటూ ఏమంటున్నాడు చూడండి, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. జాగ్రత్తగా గమనించండి, విననేరక ఉండునట్లు ఆయన చెవులే మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చాను. చూసారా, పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి కొన్ని వచనాలు మనం ఇందాక చదువుకున్నాం. ఈరోజు నేను మీ మధ్యలో మాట్లాడాలనుకున్న అంశం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తాను, శ్రద్ధగా మీరు ఆలకించండి. తర్వాత ప్రార్థనలోకి వెళ్దాం. ఈరోజు నేను మీకు అందించే వాక్యం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు అనే మాట అవిశ్వాసికి ఏం నేర్పిస్తుంది, అలాగే దేవుడు పరిశుద్ధుడు అనే మాట విశ్వాసికి ఏం నేర్పిస్తుంది, దేవుడు పరిశుద్ధుడు అనే మాట విశ్వాసులమైన మనకి ఏం నేర్పుతుంది, అన్యులైన వారికి ఏం నేర్పుతుంది అనే ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు పద్నాలుగో వచనం చదువుతాం చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అనే మాట ఇక్కడ రాయబడింది. ఇది అవిశ్వాసికి మొదట ఏం నేర్పుతుంది? దేవుడు పరిశుద్ధుడు అనే మాట అవిశ్వాసికి ఏం నేర్పుతుంది అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే, పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరు అని బైబిల్ చెప్తుంది. అర్థమవుతుందండి? పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరు. ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి రావాలి, ఆయనను చూడాలి అంటే మనిషికి ఏం అర్హత ఉండాలంటే పరిశుద్ధత అనే అర్హత ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుని దగ్గరికి రాలేరు, ఎవరు దేవుణ్ణి చూడలేరు. కనీసం ఈరోజు విశ్వాసి కూడా ఎందుకు దేవుని దగ్గరికి, దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు అని నేను అడిగితే, పాపము మీద పాపము, చేయకూడని పనులు చేశాను, ఇప్పుడు పాపం ఏం చేస్తుందంటే, పరిశుద్ధత లేని జీవితం ఏం చేస్తుందంటే దేవుని దగ్గరికి రాకుండా చేస్తుంది. అందుకే దేవుని నమ్ముకొని కూడా ఎందుకు లోకంలో కలిసిపోతున్నారు, దేవుని నమ్ముకొని కూడా ఎందుకు వాళ్ళు తాగుతున్నారు, దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని కూడా ఎందుకు వాళ్ళు పాపం చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు సినిమాలకు వెళ్తున్నారు, ఎందుకు లోకస్తుల వలె బతుకుతున్నారంటే దేవుని నమ్ముకొని కూడా వాళ్ళలో పాప నేరారోపణ అధికమవుతుంది. నేను ఇంకా పాపం చేస్తున్నాను, నేను పాపినే అని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి పాపిగా ఉన్న మనిషి పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి రావాలంటే రాలేకపోతున్నాడు. అందరికీ విశ్వాసులను బైబిల్ ఏం చెప్తుందంటే గొర్రె పిల్లలు అంటుంది కదండి. బైబిల్ విశ్వాసులను ఏమంటుందంటే గొర్రెలతో పోలుస్తుంది బైబిల్. గొర్రెలు ఏం చేస్తాయండి? బురదలో పన్నాయి అనుకో, గొర్రెలు ఏం చేస్తాయి? గొర్రె పిల్లలు బురదలో పన్నాయంటే అవి ఇదిలించుకొని ఏమన్నా నీళ్ళు ఉంటే దాంట్లో పులుముకొని బురద అంతా దులుపుకుంటాయి, అంతేనే కదండి. గొర్రె పిల్లలు బురదలో ఉండలేవు. అవి గొర్రె పిల్లల స్వభావం ఏంటంటే అవి బురదలో ఉండలేవు. అయితే ఇప్పుడు పంది అనుకుందాం, పంది బురదలో ఉంటే ఎట్లుంటుందండి? పంది అనుకుంటుందంట బురదలో, అబ్బా ప్రభువా నాకు ఏసీలాగా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని ఇచ్చినావు అనుకుంటుందంట బురదలో పనుకొని. పంది బురదలో పడుకొని అది ప్రశాంతంగా ఉంది అనుకుంటుందంట. అది మరలా మరలా బురదలోనే ఉండాలని ఇష్టపడుతుంది. మనం దాన్ని తీసుకొని వచ్చి మరలా కడిగిన అది ఏం చేస్తుంది? మరలా బురదలోకే పోయి పనుకుంటుంది అది. ఎందుకంటే దాని స్వభావమే అటువంటిది. కానీ బైబిల్ మనల్ని ఏమని పిలుస్తుంది? మనం గొర్రె పిల్లలమని పిలుస్తుంది. అంటే మనకి ఏదైనా బురద అంటితే ఈ లోకంలో ఆ బురదను కడుక్కోకుండా, అంటే దేవుని సన్నిధిలో ప్రభువా నేను పాపిని నన్ను క్షమించని ఒప్పుకోకుండా మనం దేవుని దగ్గర క్షమాపణ పొందుకోలేము, దేవుని దగ్గరికి ధైర్యంగా రాలేము. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుని దగ్గరికి ధైర్యంగా మనం రాలేము. మనం దానిని కడు కడుక్కొని పరిశుద్ధపరచుకోవాలి. చాలా కాలంగా విశ్వాసులలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే వాళ్ళు పా పొరపాటు చేశారని ఒప్పుకోరు, ఒప్పుకోరు కదండి. ప్రార్థన కూడా చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ ప్రభువా నాది తప్పైంది, నేను పాపిని ప్రభువా నన్ను క్షమించని ఎప్పుడు పుణ్యాన ఒప్పుకోరు. చాలామంది విశ్వాసులలో ఉన్నటువంటి సమస్య, సంఘంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మే ప్రభువా నీకు విరోధంగా నేను పాపం చేశాను, మమ్మల్ని క్షమించు దేవా అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. ఆ ఒప్పుకోకపోవటం ద్వారా ఏం జరుగుతుందంటే పాప క్షమాపణ దొరకదు. పాప క్షణ క్షమాపణ దొరకకపోవటం ద్వారా ఏమవుతుందంటే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటి చదువుదాం చూడండి. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచకాలేదంట. విశ్వాసులతో వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని నమ్ముకున్న బిడ్డలతో రక్షింపనేరక ఉండునట్లు నా చేయి ఏమి కురచగాలేదు. అంటే మీకు మేలు చేయనిక, మీకు ఆశీర్వదించనిక నా చేయి ఏమి కురచగాలేదు అంటున్నాడు దేవుడు. అంటూ ఏమంటున్నాడు చూడండి, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. జాగ్రత్తగా గమనించండి, విననేరక ఉండునట్లు ఆయన చెవులే మందము.
కాలేదు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను. చూసారండి, విననేరక ఉండునట్లు దేవుని చెవులు మందంగా లేవంట, రక్షింపనేరక ఉండునట్లు ఆయన చెయ్యి కురిచగా లేదంట. అంటే ఆయన దగ్గర బలం లేకుండా ఉండడం, శక్తి లేకుండా ఉండడం లేదంట. ఆయన దగ్గర చాలా బలం ఉంది, ఆయన దగ్గర చాలా శక్తి ఉంది, ఆయన రక్షించడానికి సమర్థుడంట. ఆయన ఆయన చెయ్యి కురిచ కాలేదు. అలాగే వినకుండునట్లు, అంటే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వినకుండునట్లు ఆయన చెవులు ఏం మందము కాలేదు. కానీ విషయం ఏంటంటే మీకును మీ దేవునికి మధ్యలో ఏమొచ్చినాయంట అడ్డం? మీ దోషములు అడ్డంగా వచ్చినాయంట. హల్లెలూయా. మన దోషములు దేవునికి అడ్డంగా వస్తున్నాయి. కాబట్టి దేవుని సన్నిధిలో మన దోషములను మనం ఒప్పుకొని యెడల, మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో రాయబడి ఉంటుంది, మీ పాపములు ఒప్పుకొని యెడల ఆయన నీతిమంతుడు గనక మిమ్మల్ని పవిత్రులుగా చేసి మరలా తన బిడ్డలుగా అంగీకరిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి విశ్వాసి ఏం చేయాలంటే, ప్రభువా నేను మీకు విరోధంగా ఈ పాపం చేశాను, దయతో నన్ను క్షమించు తండ్రి, దీని నుంచి నన్ను బయటపడే తండ్రి, దీని యొక్క శిక్షను నా మీదకి రానియొద్దు, నేను పాపిని తండ్రి, నన్ను క్షమించు అనగానే దేవుడు ఏం చేస్తున్నాడంటే మన మీద మన ప్రార్థన దేవుని యొద్దకు చేరకుండా అడ్డుగా మన దోషాలు ఉన్నాయే, ఆ దోషాలన్నీ పక్కకు పోతాయి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే నేరుగా దేవునికి వినపడుతుంది. ఆయన మనకు రక్షింపనేరక ఉండునట్లు నా చేయి కురచ కాలేదు అని అంటున్నాడు. ఇప్పుడు అన్యులకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, దేవుడు ఏం సువార్త చెప్తున్నాడంటే, దేవుడు పరిశుద్ధుడు గనక, మానవుడు పాపి గనక దేవుని యొద్ద వచ్చి నిలబడతాడా? ప్రార్థన చేయగలుగుతాడండి? చేయలేడు. ఇప్పుడు మనమంటే ఇక్కడ చర్చిలో కూర్చున్నాం, మనందరం ఎవరము? మనందరం దేవుని పిల్లలం, దేవుని నమ్ముకున్న వాళ్ళం కాబట్టి మనందరం కూడా ఇక్కడ వచ్చి వాక్యం వింటున్నాం. దేవుని నమ్ముకున్న వాళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, వాళ్ళు దేవుని యొద్దకు రావాలంటే పరిశుద్ధత లేకుండా వాళ్ళు దేవుని చూడలేరు, పరిశుద్ధత లేకుండా దేవునికి వాళ్ళు ప్రార్థన చేయలేరు. ఆ పరిశుద్ధత ఆ పరిశుద్ధత రావాలంటే ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళు రక్షణ పొందాలి. ఆ ప్రార్థన ద్వారా వాళ్ళు రక్షణ పొందాలి అంటే వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు ఆ పాపం అనేటువంటి ఊబిలో నుంచి బయటకి రావాలి అనేటువంటి విషయము బైబులు గుర్తు చేస్తుంది. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు విశ్వసించుట ద్వారా ఏమవుతుందంటే, యేసు ప్రభును నమ్ముట ద్వారా ఏమవుతుందంటే, పాపాలన్నీ క్షమించబడి దేవుని ఎదుట నిలబడే అర్హత, పరిశుద్ధులుగా మారే అర్హత దేవుడు మనకు ఇస్తున్నాడు, మారే అర్హత మనకు ఇస్తున్నాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
ఇద్దరు అన్నదమ్ములు ఒకేలాగుంటారంట. ఇద్దరు అన్నదమ్ములు ఒకేలాగుంటారు. అన్న తప్పు చేసినాడు. కవల పిల్లలు అంటారు కదా, కవల పిల్లలు ఒకటే ఉంటారు ఇద్దరు. నాకు తెలిసినంత వరకు కవల పిల్లలు ఒకరికి బాగాలేకుంటే ఇంకొకరికి బాగుండదు చాలాసార్లు మనం ఆలోచన చేస్తే. అయితే గమనించండి, ఇద్దరు అన్నదమ్ములు ఒకటేలాగా ఉన్నారంట. అన్న తప్పు చేసినాడు. అన్న తప్పు చేస్తే అన్నకు ఉరిశిక్ష పడింది. కోర్టులో వా కోర్టుకు వెళ్ళినారు, తీర్పు జరిగింది. అదేం తీర్పు అంటే ఉరిశిక్ష పడింది. అయితే అడ్వకేట్ దగ్గరకు పోయి బతిమలాడుకున్నారు, ఇదేంది పరిస్థితి ఇట్లా వచ్చింది అది ఇది అని చెప్పి అని బ బతిమలాడుకుంటే తమ్ముడు ఏమని త్యాగం చేసినాడంటే అడ్వకేట్ ద్వారా అది ఇది మాట్లాడుకొని చెప్పి, ఇప్పుడు అన్న శిక్ష అనుభవించాలి కదా, తప్పు చేసింది ఎవరు? అన్న తప్పు చేశాడు, అన్నలాగే తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు కవల పిల్లలు కాబట్టి. ఇప్పుడు అన్నకు శిక్ష పడకుండా అన్న ప్లేస్లో ఎవరికి శిక్ష పడిందంటే తమ్ముడు శిక్ష అని అనుభవించాడు. హల్లెలూయా. మొత్తానికి తప్పుకు శిక్ష రావాలన్నా వద్దండి? పాపానికి శిక్ష రావాల్సిందే. బైబిల్ చెప్పేది ఏంది? పాపానికి ప్రతిఫలం మరణం. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. పాపానికి ఖచ్చితంగా మరణం రావాల్సిందే. పాపానికి ఎటువంటి దేవుని దగ్గర చోటు లేదు. ఆయన అసహ్య ఆయన క్షమించడు ఏమాత్రం. పాపానికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. శిక్ష పడకుండా ఆయన వదిలిపెట్టాడు దేవుడు. ఎందుకంటే పరిశుద్ధుడు కనుక. ఆయన నిజంగా నీతిమంతుడైతే, ఆయన నిజంగా పరిశుద్ధుడైతే పాపాన్ని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. కాబట్టి కోర్టు ఏం చేసింది? వీడు పాపం చేశాడు కాబట్టి వీనికి ఉరిశిక్ష వేయండి అని చెప్పి ఉరిశిక్ష ప్రకటన చేసింది. అయితే ఇతని పక్షాన అతని తమ్ముడు ఉరిశిక్షను అనుభవించి ఇతన్ని విడుదల చేశాడు. అంటే ఇప్పుడు పాపానికి శిక్ష పడిందా లేదా? జరిగిన పాపానికి శిక్ష పడిందా లేదా అండి? శిక్ష పడింది. కానీ శిక్ష వేరొకరి మీద పడింది, ఇతను తప్పించుకున్నాడు. సిలువలో జరిగిన సంభవం ఏంటో తెలుసా అండి? పాపం చేసింది మనం. హల్లెలూయా. పాపం చేసింది మనుషులు. కానీ సిలువలో ఎందుకు యేసుప్రభు మరణించినాడంటే ఆయనలో ఏ తప్పు లేదు, కానీ మన పాపాలన్నిటి కోసం ఆయన భరించాడు. హల్లెలూయా. ఇప్పుడు కేవలం ప్రభువా అని మోకరించి దయతో నన్ను క్షమించు ప్రభువా, నేను పాపిని అని ఒప్పుకున్నాం. కానీ ఏమవుతుంది? మన పాపాలన్నీ ఆయన మీదకి పోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. మన పాపాలన్నీ ఆయన సిలువలోకి వెళ్ళిపోతున్నాయి. ఆయన పరిశుద్ధమైన రక్తం మన పాపాలన్నీ కడిగి వేస్తుంది. ఇప్పుడు మనకేం అర్హత వచ్చింది? దేవుని దగ్గరికి ధైర్యంగా వచ్చి కూర్చొని ప్రభువా అని ప్రార్థన చేసే అర్హత మనకు వచ్చింది. దేవుణ్ణి అడిగే ధన్యత మనకు వచ్చింది. దేవుని పిల్లలుగా మారే ధన్యత మనకు వచ్చింది. ఇప్పుడు లోకస్తులకు ఉందా అండి అది? అన్యులకు ఉందా? వాళ్ళ పైన పాపం ఇంకా అట్లే నిలిచింది. దేవుని ఉగ్రత నిలిచింది. దేవుని ఉగ్రతకు ఖచ్చితంగా తీర్పు రావాల్సిందే. హల్లెలూయా. పాపానికి ప్రతిఫలం మరణం. పాపానికి వచ్చే జీతము మరణము. యేసు ప్రభువుని నమ్మకుండా, ఆయనే నిజమైన దేవుడని ఇంకా ఎరగకుండా, ఆయనే లోక రక్షకుడని గ్రహించకుండా ఒక వ్యక్తి ఇంకా ఈ లోకంలో, మన కుటుంబంలో కానీ లోకంలో కానీ అన్యులలో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళపైన ఏమి నిల్చుంది? దేవుని ఉగ్రత నిలిచింది. అంటే పాపం మీద దేవునికి ఉన్నటువంటి కోపము వారి మీద ఉంది.
ఆ కోపం వారి మీద నుంచి పక్కకు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? యేసుప్రభు దగ్గరికి వస్తే నీవు కూడా నీ మీదికి రావాల్సిన దేవుని కోపము యేసుప్రభు మీదికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీ మీద దేవుని దయ కురుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దయ నీ మీదికి వస్తుంది. అందుకే ఇప్పుడు ఒక అవిశ్వాసి ఏం చేయాలంటే యేసుప్రభు నమ్ముకో నమ్ముకోనంత వరకు అతని మీద దేవుని ఉగ్రత అట్లే ఉంది, దేవుని కోపం అతని మీద అట్లే ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మన కుటుంబస్తులను మనం రక్షించుకోవాలని బైబిల్ సెలవిస్తుంది. దేవుని ఉగ్రత వాళ్ళ మీద అట్లే ఉందనుకోండి చచ్చిపోయే వరకు. ఇప్పుడు పాపానికి జీతం ఏంటి? మరణం. ఇంకా దేవుడు దాన్ని క్షమించడు. దేవుడు ఇచ్చినటువంటి సువార్త ఏంటంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, దాన్ని నమ్మంటున్నాడు, ఉచితంగా నీకు రక్షణ ఇస్తానంటున్నాడు. అది నమ్మకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని శిక్షను అనుభవించాల్సిందని బైబిలు సెలవిస్తుంది. అప్పుడు కాబట్టి అవిశ్వాసులైనటువంటి వారికి దేవుడు పరిశుద్ధుడు అనే మాట ఏం నేర్పుతుంది? మేము పాపంలో ఉన్నాము, దేవుని పరిశుద్ధత మాకు కావాలి అని వాళ్ళు తెలుసుకోవాలని బైబిల్ సెలవిస్తుంది. కీర్తనలు కీర్తనల గ్రంథం ఒకటో కీర్తన అందరికీ తెలుసు, నాలుగో వచనం. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. దుష్టులు అంటే ఎవరండి? దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురంట. దుష్టులు అంటే అన్యులు ఎట్లుంటారంట? గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. గాలికి ఎగిరే పొట్టు ఎక్కడ పడుతుందో తెలుసా? గాలికి ఎగిరే పొట్టు ఎక్కడ పడుతుందో తెలీదు. దుష్టులు అంటే ఎలాగుంటారంట వాళ్ళు? గాలికి ఎగిరే పొట్టు వలె ఉంటారంట. అప్పుడు విశ్వాసి అయినటువంటి వారికి పరిశుద్ధుడు అనే మాట ఏం నేర్పుతుందంటే దుష్టత్వంలో నుంచి బయటకు రమ్మని చెప్తుంది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుదాం చూడండి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. జాగ్రత్త వినండి. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, విశ్వాసులైనటువంటి మనకు బైబిల్ ఏం చెప్తుందంటే, సాధారణంగా బైబిలు అవిశ్వాసులకు బైబిల్ ఇచ్చే సువార్త ఏంటంటే, యేసు ప్రభు నీ పాపాల కొరకు చనిపోయాడు, ఆయన యందు విశ్వాసం ఉంచునైనా రక్షణ వస్తుంది, నరకం నుంచి తప్పించుకుంటాము. అదే అవిశ్వాసులకు సువార్తంగా అంతే. అన్యులకు సువార్త యేసుప్రభు నీ కొరకు చనిపోయాడు అని మాత్రమే అన్యులకు సువార్త. విశ్వాసులకి ఏంటి మరి? బైబుల్ అంతా విశ్వాసులకే ఎక్కువగా బోధిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, ఇంకా గట్టిగా హల్లెలూయా. బైబిల్ ఎక్కువ ఎవరికి బోధిస్తుంది అంటే లోకస్తులకి ఏం బోధిస్తలేదు, విశ్వాసులకే ఎక్కువగా బోధిస్తుంది. అప్పుడు ఇక్కడ ఏం చెప్తుందంటే వాక్యము, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మన అపరాధముల చేత మనం ఏమైపోయినామంట? పాపముల చేత మనము చచ్చిన వారంగా ఉన్నాము. అపరాధము అంటే ఏంటండి? పాపం అంటే ఏంటి? చేయకూడని పని చేయడం పాపము కదా. అన్యాయంగా జీవించడం పాపము. దేవుని దృష్టిలో ఏదైతే కరెక్ట్ కాదో అది పాపము. అపరాధం అంటే ఏంటి? అపరాధం అంటే అది తప్పని తెలిసి మళ్ళీ చేయడం, అది పొరపాటు, అది దేవునికి ఇష్టం లేదని తెలిసి కూడా మరలా అది చేయడమే అపరాధం. అయితే బైబిల్ ఏం చెప్తుంది? క్రీస్తుతో కూడా ఈ విధంగా మనము అపరాధముల మీద అపరాధము, పాపములో మనం చచ్చిన వారై ఉండగా దేవుడి ప్రేమను ఎట్లా చూపించినాడంట? క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాను. ప్రభువు నందు విశ్వాసం ఉంచుట ద్వారా నరకానికి వెళ్ళాల్సిన మనల్ని దేవుడు మరలా మనల్ని బ్రతికించాడు. బ్రతికించి ఏమంటున్నాడు? బ్రతికించినందుకు ఇప్పుడు మీరేం చేయాలా అని అంటున్నాడు. హల్లెలూయా. మీరు నరకానికి వెళ్లకుండా దేవుడు మిమ్మల్ని రక్షించి, మిమ్మల్ని కాపాడి, భద్రపరిచి, నడిపించి క్రీస్తుతో కూడా మిమ్మల్ని తిరిగి లేపినది ఎందుకు అని అంటున్నాడు. రెండో వచనం చూడండి. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు మీరు నడుచుకున్నారు. మునుపు ఎట్లా నడుచుకున్నామంటండి? ఈ ప్రపంచ ధర్మము చొప్పున మనము నడుచుకున్నామంట. దేవుని నమ్ముకోకముందు ఎట్లా నడుచుకున్నామండి? మునుపు ఈ ప్రపంచం చొప్పున మనం నడుచుకున్నాం. ఏది సాతాను ఏది చెప్తే అది. ఇక్కడ ప్రేరేపించి అనే మాట ఉంది కదండి. ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి, ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి, ప్రేరేపించే అనే మాటను ఒకసారి చూసారా? ఒకప్పుడు సాతాను ఏది ప్రేరేపిస్తే అదే చేసినాం. సాతాను ఏదైతే చెప్తుందో అదే చేసుకుంటూ పోయినాం. కానీ దేవునికి చిత్త ప్రకారం మనం చేయలేదు, దేవునికి ఇష్టమైనది మనం చేయలేదు. సాతాను ఏది చెప్పిందో అదే చేసినాం. సాతాను తాగమని చెప్తే తాగినారు. సాతాను బయటికి వెళ్ళి గొడవలు చేయంటే గొడవలు చేసినాము. సాతాను అలాగుండని చెప్తే అలాగున్నాము. సాతాను అది చూడంటే అది చూసాము. సాతాను ఏది చెప్తే ప్రపంచ ధర్మం చొప్పున అదే చేసుకుంటూ పోయినాం.
కానీ ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న మీరు బైబిల్ ఏం చేయమని చెప్తుంది తెలుసా? మునుపు అట్లా నడుచుకున్నారు కానీ ఇప్పుడు అట్లా నడుచుకోకూడదు అంటుంది. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధుడు అనే మాట మనకేం నేర్పుతుందంటే, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి, నేను ఎట్లాంటి వాడనో మీరు అట్లా మారండి అంటున్నాడు. అంటే విశ్వాసులకు బైబిల్ ఏం నేర్పుతుందంటే, మీరు ఇంకా మారు మనసు పొందండి. మునుపు ఒకటే అబద్ధాలు చెప్తుండ్రి, ఇప్పుడు అబద్ధాలు మానండి. హల్లెలూయా. చచ్చిపోతామంటేనే అబద్ధం ఆడాలి, ఇంక అంతవరకు అబద్ధము ఆడకూడదు. అబద్ధాలు ఎట్లా చెప్తారో కొంతమంది ఒకటే మీద మీద అబద్ధాలు చెప్తారు కదా. నీ నోరు కాల, నువ్వు నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే చెప్తావు అంటారు కదా. పాస్టర్కి ఎట్లా తెలుసు అనుకుంటారు కొంతమంది. నీ నోరు కాల ఒకటే అబద్ధాలు చెప్తావు, ఎట్లా చెప్పబుద్ధి అవుతుంది నీకు అని అంటారు. అబద్ధాలు చెప్పకూడదు. ఇంకొక సామెత బలం ఉంటుంది అబద్ధాల గురించి. అదేంటంటే, నూరు అబద్ధాలు ఆడి కానీ ఒక పెళ్ళి వాళ్ళకి సమస్యలు వస్తే పారిపోతారు. మళ్ళా వాళ్ళ వివాహ జీవితంలో సమస్యలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళని జతపరచరు, యానో పారిపోయి ముడుక్కుంటారు. కానీ మళ్ళీ ఏం చెప్తారు సామెత అది లోకంలో? నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్ళి. అబద్ధాలు ఎందుకు ఆడాలి నాయన? అబ్బాయి ఏం చేస్తాడు, ఎంత జీతమో చెప్పు, అమ్మాయి ఏం చదువుకుందో ఓపెన్గా చెప్పు. దానికేంది మళ్ళీ నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు కదా పెద్దలు, కాబట్టి రెండే అబద్ధాలు ఆడినా. వానికి ఐదు వేలు జీతం అయితే ముప్పై వేలు అని చెప్పిన, అది అబద్ధం కాదు. అది అర్థమవుతుందండి? అది అబద్ధం కాదా? నూరు అబద్ధాలే, నూరు అబద్ధాలు అన్నారు, కానీ నేను రెండే అబద్ధాలు ఆడినా. రెండు అబద్ధాలు ఆడి వీళ్ళ పెళ్లి చేయడం నాకు తప్ప, అబద్ధం ఆడి పెళ్లి చేయడం తప్పు ఫస్ట్. హల్లెలూయా. ఏముంది, ఏం లేదు, ఏం చేయగలుగుతున్నాము, ఎంత సంపాదించగలుగుతున్నాము, ఓపెన్గా చెప్పు. అమ్మాయి ఎవరు, ఎవరి కూతురు? మా స్నేహితుల్లో ఒకరికి పెళ్ళయింది. ఆయన ఆఫీస్లో పనిచేస్తుంటే పాపం మంచోడు అని చెప్పి ఆ ఆఫీస్లో వాళ్ళు, ఎంత మంచోడో, మా ఇంట్లో అమ్మాయి ఉంది, మా ఇంట్లో ఒక అమ్మాయిని నీకు ఇవ్వాలనుకుంటున్నామని ఇచ్చి పెళ్లి చేసినారంట. వాళ్ళ తల్లిదండ్రులు లేరు, పెళ్లి చేసిన వాళ్ళు వాళ్ళ అన్నోళ్ళే కాదు, ఎవరో పెద్దమ్మ కొడుకులు బాధ్యత ఉంది కదా, ఈ అమ్మాయి బయటికి వెళ్ళిపోతే మనకు ఆస్తి కలిసి వస్తుంది అని చెప్పి, నైనా నీ ప్రవర్తన మాకు బాగా నచ్చింది, నువ్వు చాలా మంచోనివి, కాబట్టి మా అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నామని అబద్ధాలు చెప్పి చెప్పి అతనేమనుకున్నాడంటే, ఛా నేను మంచోని కదా, అందుకే నాకు వాళ్ళు పిలిచి పిల్లని ఇస్తా అంటున్నారని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. అంతా తూతూ మంత్రంగా, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళ ఊరు యాదో తెలీదు. ఇక్కడ వచ్చి అబ్బాయి వాళ్ళ ఊర్లో పెళ్లి చేసినారు, అమ్మాయిని పిలుచుకొచ్చినారు. కొంచెం వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఎవరిదో చుట్టాల ఇండ్లు ఉంటే అక్కడిక్కడ మాట్లాడి పెళ్లి చేసినారు. మరి పోదామంటే అత్తగారి ఇండ్లు లేదు, ఇప్పుడు ఎవరు అన్నలో తెలియదు, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుతున్నారు. ఆయన ఎవరో మంచోడు అని లేడు, నువ్వు మంచోనినైనా అది ఇది అనేది ఇడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఏమన్నా అంటే నువ్వు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు కదా నైనా, ఏమవుతుంది?
అబద్ధం ఆడొద్దు ఫస్ట్. హల్లెలూయా. అది లోకస్తులకు తగును కానీ మనకు తగదు. అబద్ధం ఆడ, నిజం చెప్పాలి. హల్లెలూయా. ప్రాణం మీదకి వస్తుందనుకో అంతవరకు అబద్ధం ఆడనే ఆడవు. ప్రాణాల మీదకి వస్తుందంటే ఒక చిన్న అబద్ధం ఆడితే తప్పులేదు, కానీ ఏ చిన్న విషయాన్ని కూడా అబద్ధం ఆడుకుంటూ కూర్చొని మనం దేవుని పిల్లలుగా ఉండాల్సిన అవసరము లేదు. దేవుని బిడ్డలు ఏం చేయాలంటే అబద్ధం ఆడకూడదు. మునుపు అబద్ధాలు ఆడుతుంటే అబద్ధాలు ఆడాల్సిన అవసరము లేదు. మునుపు ఊరికనే కోపడుతుండేవి. కొంతమంది ఊకనే కోపడతారు తెలుసా, ఎవరేమనాల్సిన అవసరం లే, ఊకనే కోపడతారు. ఇదేంది వెరిటేషన్, ఈయనకెప్పుడు కోపమే, ఈమెకెప్పుడు కోపమే, ఊకనే కోపడుతుంటారు తెలుసా. కోపడద్దు. హల్లెలూయా. కోపము పాపం చేసేటట్లు చేస్తుంది. బైబిల్ ఏం చెప్తుందంటే కోపడు కానీ పాపము. కొంతమంది కోపం వచ్చిందనుకో ఇంట్లో అన్నీ పలిగిపోతాయి. కరెక్టేనా అండి? ఇంట్లో సెల్లు వలిగిపోతుంది, టీవీ వలిగిపోతుంది. కోపం వచ్చిందనుకో ఇంక ఏం చేస్తారో వాళ్ళకు, నాకు కోపం వస్తే నేను ఏం చేస్తానో తెలియదు, జాగ్రత్త ఉండు అంటారు. అదే నువ్వు దేవుని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక విశ్వాసిగా దేవుని బిడ్డగా దేవుడు ఏం, బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు మార్పు చెందాలా, మారు మనసు పొందాలా. కాబట్టి మారు మనసు అంటే ఏంటో తెలుసా? మునుపు అబద్ధం ఆడుతుంటే ఇప్పుడు అబద్ధం ఆడకూడదు. మునుపు ఎక్కువగా కోపం వస్తుండేది, మునుపు ఎక్కువగా తాగాలనిపించేది, మునుపు లోకంలో ఎక్కువగా గడపాలనిపించేది. కానీ ఇప్పుడు దేవునితో గడపాలనిపిస్తుంది, ఇప్పుడు బైబిల్ చదవాలనిపిస్తుంది, ఇప్పుడు ప్రార్థన చేయాలనిపిస్తుంది, ఇప్పుడు మందిరానికి వెళ్ళాలనిపిస్తుంది, ఇప్పుడు పాటలు పాడాలనిపిస్తుంది. మునుపు సినిమాకు వెళ్ళేవాడని ఇప్పుడు సినిమాకు వెళ్ళబుద్ధి అయితే లేదు. మునుపు కోపం ఎక్కువగా వస్తుంది, ఇప్పుడు కోపం రాకూడదు. కోపం వచ్చినా కూడా బైబిల్ ఏం చెప్తుంది? కోపపడండి, ఎందుకంటే నేను నా పోలికలో మిమ్మల్ని చేశాను, నేను రోసం కలిగిన వాడను కాబట్టి మీరు కూడా రోసం గల వాళ్ళే, కాబట్టి కోపపడండి, కానీ కోపంలో పాపము చేయకండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక తల్లి కొడుకు దేవుని నమ్ముకుంటే కోపడగుదా కదా, దేవుడు ప్రేమామయుడు కదా, దేవుని నమ్ముకుంటే కోపడగుదు కదా అని చెప్పి అసలు కోపమే పడగుదు అని అనుకుంటా కూర్చుందంట. ఇప్పుడు కొడుకు బాగా తాగి తందనాలాడి ఊర్లో తిరిగి తంటాలు పెట్టుకొని ఇంటికి వచ్చినాడు. కోపడాలనా వద్దా? అప్పుడు కోపడడం న్యాయమా అన్యాయమా? స్తోత్రం ప్రభు అంటామా మనం? స్తోత్రం ప్రభు, నా కొడుకు తాగొచ్చినాడు, పొర్లాడొచ్చినాడు, తంటాలు పెట్టుకొని వచ్చినాడు ఊర్లో, స్తోత్రం అని మనం అనం. మన కోపం వస్తుంది. ఏం పనిరా, ఏందిరా పద్ధతి ఇది, మర్యాదైనా ఇది పద్ధత, మన ఇంటి పేరు చెడిపోతుంది, మన తల్లిదండ్రుల పేరు చెడిపోతుంది, ఇది పద్ధతేనా అని మనం అంటాం. ఆ కోపమే న్యాయమైనది. ఆ కోపం కొన్ని న్యాయమైన కోపాలు కలిగి ఉండమని బైబిల్ చెప్తుంది. కానీ ఆ కోపంలో పాపం చేసినారనుకో తప్పు అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మునుపు ఈ ప్రపంచం ఏది చెప్తే అదే చేసేవాళ్ళము, ఈ ప్రపంచం ఏది చెప్తే అదే చేసేవాళ్ళము. ఇప్పుడు మీరు అట్లా చేయొద్దండి అని చెప్తుంది బైబిల్. హల్లెలూయా, హల్లెలూయా. దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవక, పాపుల మార్గమున మీరు నిలవక, అపహాసకులు కూర్చుండే చోట మీరు కూర్చుండక. దేవుని బిడ్డలుగా మనం మార్పు చెందిన తర్వాత కొన్ని విషయాల్లో మారాలి అని చెప్పి బైబిలు సెలవిస్తుంది. అపహాసకులు కూర్చుండు చోట మీరు కూర్చుండక అని బైబిలు సెలవిస్తుంది. అప్పుడు మొదటి పేతురు రెండు వచనాలు చూపించి ప్రార్థన చేస్తానండి. మొదటి పేతురు ఒకటో అధ్యాయం పదహారో వచనం చదువుదాం చూడండి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉన్నాడు. విశ్వాసులకు అదే విషయం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశల ననుసరించి ప్రవర్తింపక. చూశారండి, నేను ఇంతవరకు చెప్పిన మాటలన్నీ ఈ వచనంలో ఉన్నాయి. మీరు పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, పరిశుద్ధుడు గనక ఆ ప్రభువుకు తగినట్లు మీరు జీవించండి అని చెప్పి బైబిలు సెలవిస్తుంది. తిమోతి రెండు రెండవ తిమోతి రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును, అనుదినము ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. అనుదినము దానిని ముద్రగా ఉన్నది. చూశారండి, ప్రభువు నామం ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవలెను. విశ్వాసులందరూ ఏం చేయాలంట? ఏదో ఒక పొరపాటు జరుగుతుంటుంది, దాన్ని ఒప్పుకొని దాని నుండి తొలగిపోవాలని చెప్పి బైబిలు సెలవిస్తుంది. అప్పుడు ఆ విధంగా ఉండాలని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. అందుకే గొర్రె బైబిలు విశ్వాసులను గొర్రెలతో పోల్చింది. గొర్రె స్వభావం ఎటువంటిదంటే, గొర్రె స్వభావము సున్నితమైనది. హల్లెలూయా, హల్లెలూయా. అది అందుకే బురదలో పడినా కూడా వెంటనే లేచిపోయి అది దులుపుకుంటుంది. వెంటనే వెళ్ళి దాన్ని నీళ్ళలో ఇట్లా ఇదిలించుకొని దాన్ని శుభ్రపరచుకుంటుంది. బురద అంటనీయదు. గొర్రె స్వభావమే ఏంటంటే లోకమును దానికి అంటనీయదు. కానీ బైబిల్ మనకు గొర్రెలను వలె పోలుస్తుంది కాబట్టి మనం గొర్రె లాంటి స్వభావం కలిగి విధేయులై మన దేవుని మనస్సును ఆనుకొని జీవించాలని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని ఉగ్రత మన మీద లేదు, మనల్ని దేవుడు రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మీద దేవునికి కోపం లేదు.
హల్లెలూయా. మన మీద దేవునికి కోపం అస్సలు లేదు. ఎందుకో తెలుసా అండి? మనం అందరం ఒకరోజు దేవా పాపినైనా నన్ను క్షమించమని ఒప్పుకున్నాం కాబట్టి దేవుని యొక్క ఉగ్రత మన మీద లేదు. మన మీద ఉన్న కోపం అంతా కూడా ఎవరి మీదకి వెళ్ళిపోయింది? యేసు ప్రభు మీదకి వెళ్ళిపోయింది. యేసు ప్రభు దేవుడని ఇంకా ఎవరైతే ఒప్పుకోకుండా లోకంలో బతుకుతున్నారో వాళ్ళ మీద దేవుని కోపం అట్లే ఉంది. వాళ్ళ మీద దేవుని కోపము తొలగిపోవాలంటే వాళ్ళు మరల పాపము ఒప్పుకొని దేవునిలో రక్షించబడి యేసే నిజమైన దేవుడు అని తెలుసుకుంటేనే కానీ దేవుని కోపం వాళ్ళ మీద నుంచి బయటకు వెళ్ళిపోదు. అంతవరకు దేవుని కోపం అలాగే నిలిచి ఉంటుంది. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు అనే మాట అవిశ్వాసికి ఏం నేర్పుతుందంటే ఈ పరిశుద్ధుడైన దేవుని నమ్ముకొని రక్షణ పొందు అని నేర్పుతుంది. విశ్వాసులమైన మనకేం నేర్పుతుంది దేవుడు పరిశుద్ధుడు అనే మాట? ఆయన పరిశుద్ధుడు కనుక మీరును మార్పు చెంది పరిశుద్ధులుగా జీవించండి అని చెప్పి బైబిలు సెలవిస్తుంది. అందరికీ ఆశీర్వాదకరంగా ఉంది ఈరోజు వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. వచ్చే వారం కొనసాగించుకుందాం. దయచేసి.